హలో అండి, అందరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే, నిజంగా చెప్తున్నా. నేను ఇప్పుడు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయి చిన్న కొడుకు మార్క్ శంకర్ సింగపూర్లో వాళ్ళ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే అప్పుడు సిచ్యువేషను పవన్ కళ్యాణ్ గారికి తెలిసిన సిచ్యువేషన్ ఎలాంటిదంటే, అరకు పర్యటనకి వెళ్ళారు. అక్కడ ఉన్న గ్రామ ప్రజలకి మాట ఇచ్చారు ఆయన. ఏమని, నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను, మీ అందరినీ నేను మళ్ళీ చూస్తాను అని ఒక మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఆయన అక్కడికి వెళ్ళారన్నమాట, అరకు. అయితే అదే సమయంలో సింగపూర్ నుండి సడన్గా ఒక ఫోన్ కాల్ వచ్చింది. రాగానే ఎవరైనా సరే ఇలాగా కొడుకు బాగోలేదంటే మనం ఏం చేస్తాం, హడావిడిగా అమ్మో ఏమైంది ఏంటి అని ఒక దీంట్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా చేయలే. ముందు ఆయన ఎవరికైతే మాట ఇచ్చారో ఆ గ్రామాలన్నీ సందర్శించి ఆ తర్వాత విశాఖపట్నం నుండి అక్కడ నుండి స్పెషల్ ఫ్లైట్ ఉంటే అక్కడ నుండి సింగపూర్ వెళ్ళారన్నమాట. ఆ తర్వాత చిరంజీవి గారు, సురేఖ గారు కూడా వెంటనే సింగపూర్ బయలుదేరారు. నేను ఇక్కడ ఒక మాట చెప్తున్నాను, ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నిజమైన లీడర్ అండి. ఎందుకంటే ఆయన ఆయన కుటుంబం గురించి చూసుకోలే, ఆయన కొడుకు ఏమైందని చూసుకోలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసింది ఏంటి తెలుసా? ప్రజల యొక్క సంతోషాన్ని, వారు బాగున్నారా లేదా అనేదే ఆయన కాన్సెప్ట్, అంతే. ఎందుకంటే ఆయన ఇంకా వదిలేశాడు, ఇంకా కుటుంబం ఇవన్నీ కాదు ముఖ్యమైనది, ప్రజా శ్రేయస్సే ముఖ్యం ఆయనకి. అలాంటి ఒక గొప్ప నాయకుడు మనకి దొరకడం అనేది మన ఆంధ్ర రాష్ట్ర అదృష్టంగా మనం భావించాలి. చాలామంది చాలా రకాలుగా విమర్శిస్తున్నారు, కానీ అక్కడ ఏంటి అనేది మన ఎవరికి తెలియదు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు చేయొచ్చు, చేయలేకపోవచ్చు. అంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారు ఏమి చేయలేరు, చేత కాదు అనడం సబబు కాదు. ఎందుకంటే అది ఒక అంతెందుకు, మీకు ఒక వ్యాపారం కానీ లేకపోతే ఇంకేదో ఉంది, సంథింగ్ సంథింగ్ అక్కడ ఏదో ఒకటి మీకు తెలుస్తుందిగా, ఏం చేస్తే ఏంటి అనేది. అలా ఇప్పుడు ఇంకో విషయం చెప్తున్నాను, పథకాలు ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారిని అడగాలంటే ఇప్పుడు పథకాలు ఇచ్చేస్తే రాష్ట్ర అభివృద్ధి చెందదు. రోడ్లు కావాలి, కంపెనీలు కావాలి, అన్నీ కావాలి. ఇవన్నీ వస్తేనే మన ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి. కాబట్టి అప్పుడు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది బతుకుతారండి. అర్థమైందా? నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు చేసే వ్యక్తి, పనున్న సత్తా ఉన్న వ్యక్తి అయినా అలాంటి సత్తా ఉన్న నాయకుడు దొరకడం మన అదృష్టం. కాబట్టి ఇంకెప్పుడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించొద్దండి. మన రాష్ట్రం బాగుపడాలంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు మనకి కావాలి. జై హింద్.